భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని షాద్ నగర్ పట్టణం ముఖ్య కూడలిలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ MLA Chowlapalli Pratap Reddy, market committee chairman Krishna Reddy, vice chairman Babar Ali Khan, town president Chennaiah, Srikanth Reddy, Dangu Srinivas, Doddi Srinivas, Yadaiah, Mohammed Ibrahim, Jamrud Khan, Layak Gori, Karunakar Reddy, Balraj, Raghunayak, Mubarak Ali Khan, MD Kabir, Alim Saqib, Fayaz, Jangari Ravi, Khader మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏపీ మిత్రులారా, ఈరోజు షాద్ నగర్ నియోజకవర్గంలో వివిధ రాజకీయ పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే గారు, వివిధ సంఘాల నాయకులు అంటే బీసీ సేన కావచ్చు, బీసీ మహాసభ కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు, ఎల్హెచ్పిఎస్ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అన్ని రకాల ఉద్యోగులు, అన్ని రకాల ప్రజలు, భారతదేశ ప్రజలు ఈ రోజు సుఖ సంతోషాలతో ఒక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే ఒక ముక్త కంఠంతో పోరాటానికి సంసిద్ధమైనరు.
మనం ఒకటే అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఏ మతతత్వ శక్తులు అయితే మన మధ్యన మంట పెట్టి మనల్ని విడగొట్టాలని చూస్తుర్రో వాళ్ళ చెంపు చెల్లుమనే విధంగా మనం అందరం కూడా భారత రాజ్యాంగాన్ని చేతులు పెట్టుకొని ముందుకు జరగవలసిన, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇదే అంశాన్ని ప్రజలకు తీసుకుపోవాలి. లేకపోతే మనందరికి కూడా రేపు ఈ మహిళలు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉండదు. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు శంకరన్న, ఆయన ఒక పేద వర్గాల మనిషి, ఆయన ఎమ్మెల్యే అయిందంటే రాజ్యాంగ పుణ్యం. అలాంటి రాజ్యాంగాన్ని తీసేస్తే ఇలాంటి వ్యక్తులు ఎమ్మెల్యే గారు అంటే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసే ఉద్దేశం ఏంది? ఇలాంటి పేద వర్గాలు ఇట్లా వచ్చి చెలాయిస్తున్నారు, మా ఆధిపత్యానికి అడ్డు తగులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు కుట్రలు పడుతున్నారు. ఆ కుట్రలను తిప్పికొట్టాలంటే రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ముక్త కంఠంగా జై హో భారత్ మాతాకి జై అని చెప్పేసి, జై సంవిధాన్ అని చెప్పేసి ముక్త కంఠంతో పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యంతో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు అదేవిధంగా అందరూ కూడా ధన్యవాదాలు.
భారత రాజ్యాంగ నిర్మాత, గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి పురస్కరించుకొని ఇవాళ పార్టీ సబండ వర్గాలందరూ కూడా వారి జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా పెద్ద ర్యాలీ, అధికారికంగా ర్యాలీ, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. ఇందులో అందరు అధికారులు, అనధికారులు అందరూ కూడా పాల్గొని నిజమైన జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతాం. ఇవాళ నిస్వార్థపరుడు, తన కుటుంబం కనుమరుగైనా పర్వాలేదు, భారతదేశంలో ఉండే ప్రతి అణగారిన కులాలందరూ కూడా రాజకీయంగా, సామాజిక, విద్యాపరంగా అన్ని రంగాలలో ఎదగాలనే ఉద్దేశం ఉన్న ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి వారు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక కట్టుదిట్టమైన భారతదేశానికి ఒక దశ దిశ చూపించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామంటే అప్పుడప్పుడు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కొందరు నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని భారత రాజ్యాంగానికి ప్రమాదం వచ్చే పరిస్థితి దాపరించింది ఈ పరిస్థితులు. కాబట్టి ఆ రోజు స్వతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన తర్వాత భారతదేశంలో రాజ్యాంగానికి లోబడి ఈ యొక్క భారతదేశం ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి రాజ్యాంగాన్ని రచించుకుంటే ఇవాళ ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క పార్టీని ఆదరిస్తూ ఉంటారు ప్రజలు. కానీ ఆ ఆదరించిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని బడుగు బలహీన వర్గాలకు అనుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనుకోండి, ఈ భారతదేశంలో మనకు భద్రత లేని పరిస్థితి వస్తా ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరము ప్రతి భారత పౌరుని మీద ఉంది. ఇలా పార్టీలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ, ఒకటి మన బాధ్యత, మనకు మన రాజ్యాంగాన్ని రక్షించుకున్నప్పుడే మనకు రేపు భవిష్యత్తు రాజకీయాలలో ఉంటాయి. కానీ రాజకీయాలలో అడుగులకు మడుగులొత్తుతూ ఒక రాజకీయ ఆధిపత్యంతో చెలాయిస్తామంటే నడవద్దు. ఎవరు దానికి తలొగ్గొద్దు కూడా, నేనైనా తలొగ్గొద్దు, ఎవరైనా తలొగ్గొద్దు. అందుకే మనమందరం ఒక విప్లవాత్మకంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మీ అందరికి తెలుసు, దేశవ్యాప్తంగా ఇలా రాహుల్ గాంధీ ఏఐసిసి తీర్మానమే చేసి ఇలా రాజ్యాంగానికి జై బాపు, ఇలా గాంధీ గారు మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన గాంధీని మరుస్తున్న రోజులు ఇవి. ఇలా రాజ్యాంగాన్ని రచించిన జేపీలు అంటే అంబేద్కర్ మరుస్తున్న రోజులు ఇవి. ఇంకా సంవిధానం మనం అందరం కలిసి బతకాలంటే దానికి విఘాతం కల్పిస్తున్నారు, మత వ్యత్యాసాలను రెచ్చగొడతా ఉన్నారు ఈ దేశంలో. కాబట్టి మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి అణగారిన కులాలమందరం భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దానికి అందరూ.